ప్రతి క్రిస్టియన్ ఆనందమైన వాతావరణంలో క్రిస్మస్ పండుగను జరుపుకోవాలని ఆకాంక్షించారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు ప్రతి ఒక్కరిపై యేసు ప్రభువు కరోనా వీక్షణాలు ఉండాలని కోరుకున్నారు పెద్దపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షనాల్లో నిరుపేదల క్రిస్టియన్లకు క్రిస్మస్ కానుకల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయ రమణారావు ముఖ్య అతిథిగా హాజరై క్రిస్మస్ కానుకలను అందజేశారు ప్రశాంత వాతావరణంలో పండుగ వేడుకలను జరుపుకోవాలని సూచించారు పెద్ద మనసుతో మా విచారణ ఈసారి ఎమ్మెల్యే ఉండాలి తప్పకుండా మీ అందరిని అప్పుడు చేయించి గెలిపాలని చెప్పి మరి పెద్ద మెజారిటీ గెలిపించినటువంటి అందరినీ మరి వాళ్ళ ఆనాడు మీ ఈ రోజు ఈరోజు అత్య మీరు నా దగ్గరికి ఎవరైనా ఏ అవసరం ఉన్నా ఏ అయ్యేంతవరకు ఉన్నా నాతో నాతో మీరు నా మీరు నాకు ఐదు సంవత్సరాలు సేవ చేయడానికి మీరు అవకాశం ఇచ్చారు ఈ పండుగ సందర్భంగా మీ అందరికీ నేను ఆలోచిస్తా ఉన్నా వంద శాతం మీకు అందుబాటులో ఉంటా వంద శాతం పనిచేయడానికి ఈ పట్టణ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మన నిన్నే సుల్తానాబాద్ వారు కార్యక్రమం ఏర్పాటు చేస్తే అక్కడ సెమీ క్రిస్మస్ లో కూడా సాయంత్రం పాల్గొనడం జరిగింది మరి ఆ క్రిస్మస్ పండగ సందర్భంగా ఆ యేసు అంటే ఒక నమ్మకం భక్తులకు ఒక విశ్వాసం యేసులు భక్తి శ్రద్ధలతో తల్లితే అన్ని పాటలు కాని చెప్పి ఏదైతే ఇవాళ ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారో